ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో భాగంగా ప్రభుత్వ వైద్యశాల గోడకు ఆనుకొని ఉన్న తోపుడు బండ్లను శనివారం మున్సిపల్ అధికారులు తొలగించారు. ఈ తొలగింపు కార్యక్రమంలో వీధి వ్యాపారులకు మున్సిపల్ అధికారులకు వాగ్వివాదం చోటు చేసుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి మున్సిపల్ అధికారులకు సహకరించాలని వీధి వ్యాపారస్తులకు నచ్చ చెప్పారు. తమను రోడ్డు పాలు చేసిన జీజీహెచ్ సూపరింటెండెంట్ చర్యలను నిరసిస్తూ వీధి వ్యాపారస్తులు కొద్దిసేపు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. అనంతరం వీధి వ్యాపారులందరూ గత 30 సంవత్సరాలుగా వ్యాపారం చేసుకుంటున్న తమను రోడ్డు పాలు చేయడం దుర్మార్గమని మీడియా ముందు వాపోయారు. ప్రభుత్వం కలగ చేసుకుని వీధి వ్యాపారస్తులందరికీ మరో చోట వ్యాపారం చేసుకునే విధంగా వెసులుబాటు కల్పించాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు.
3ంటికి వచ్చి రేత్రి 11 దాకా అన్నా, నీతో అయితే నేను మాట్లాడనమ్మా, నీకు దండం అంటా వెళ్ళిపోయాడు. అది మేము ఇప్పటికిప్పుడు ఈ రంగ చేస్తున్నారు. మేము మొన్న పోయిన వారం వల్ల తిరిగాం, మాకైతే కనీసం ఇట్లా వస్తున్నారని కూడా మాకు చెప్పలేదు. నిన్న తీసేయమన్నారు, తీసేయమంటే మేము మా ప్రయత్నంలో మేము ఉన్నాం. పోయినసారి ఆగింది కదా అలాగే ఆగుతాయి అనుకున్నాం, కానీ ఈ రంగా దుమ్ము దుమ్ముగా తీస్తారని మటుకు మేము అనుకోలేదు. అది కోర్టు ఆర్డర్ ఉంది, కోర్టు ఆర్డర్ను కూడా డిక్కరిచ్చారు వాళ్ళు, అది మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళు. అది పోలీసు.
హాస్పిటల్ దగ్గర మరి ఈరోజు అంతా కూడా మూకుమ్మడిగా వచ్చి ఈ షాపులన్నీ కూడా చిరు వ్యాపారులను తొలగిస్తూ ఉన్నారు. చిరు వ్యాపారుల మీద మాత్రం సూపరింటెండెంట్ గారు కక్ష కట్టి ఇది మొన్న మొన్న ఇది చూస్తే అర్థమైంది. దీన్ని ఆయనే స్వచ్ఛందంగా వచ్చి వారు 2 రాళ్ళు తీసుకొని ఆ బండి తాళాలు ఏదైతే వేశారో ఆ చైన్ని పగలగొడతా ఉన్నాడు. మరి వీళ్ళు తొలగించడం ఇబ్బంది లేదు, కానీ వెండింగ్ కమిటీలో వాళ్ళందరూ కూడా కార్డులు ఇచ్చారు. ఈ కార్డులన్నీ ఇచ్చాక ఈ కార్డులు ఎట్నే ఉన్నాయి, వాళ్ళు మాత్రం వాళ్ళ వితౌట్ ఇన్ఫర్మేషను వాళ్ళని తొలగిస్తూ ఉన్నారు. అందుకని ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళందరితో మాట్లాడి తొలగిస్తే బాగుంటుంది అనేది ఏఐటీసీగా మేము కోరుతా ఉన్నాం. ఇంకొకటి, ఈ వెండింగ్ కమిటీలు వేస్తామని చెప్పారు. ఏదైతే రెడ్ జోన్ అయ్యి మీరు ప్రకటిస్తే తొలగిస్తే మాకు అభ్యంతరం లేదు, వ్యాపారాలు పెట్టుకొని వ్యాపారం చేసుకోమన్నారు. వ్యాపారాలు కొనసాగించుకునే టైంలో వాళ్ళందరూ కూడా అన్ని వ్యాపారం చేసుకునే టైంలో పొద్దున్నే వచ్చి ఈ పగలగొట్టడం వల్ల చేసుకున్న పదార్థాలు కానివ్వండి, ఏదైతే మరి చెరుకు మిషన్ సంబంధించి 2 లక్షల రూపాయలు అయ్యే విలువైనటువంటి ఆ మిషన్ కూడా జేసీబీతో తీసుకోవడం వల్ల అదంతా కూడా.
వీధి వ్యాపారుల రాష్ట్ర అధ్యక్షుడిని, National Street Vendors of Association. ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ 2014లో ఇచ్చిందో, ఆ 2014లో గొప్పగా ఇచ్చింది ఇవ్వటానికేమో ఈరోజు మన ఆఫీసర్లు ఆ పరిస్థితిలో లేరు. ఆ పరిస్థితిలో లేక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వీధి వ్యాపారి వస్తువును ధ్వంసం చేయకూడదని వాళ్ళు దాంతో సుప్రీంకోర్టు చట్టాల్లో ఉన్నాయి. వీళ్ళేమో భయంకరమైన రాక్షసుల్లాగా పడి వీధి వ్యాపారిని ఏంది అని పీక్కు తినే పేదవాడిని తినే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి ఇది ఇలా కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా వీధి వ్యాపారులు ఏకమవుతామని ఈ మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాం.